రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ పొట్లపల్లి శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా హుస్నాబాద్ ప్రాంతమంతా సస్యశ్యామలంగా ఉండాలని, మంచి వర్షాలు కురిసి పాడి పంటలు పండాలని, ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని ప్రార్థించారు. ప్రజాపాలన ప్రభుత్వంలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఎలాంటి అవరోధాలు లేకుండా కొనసాగాలని, భవిష్యత్తులో మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేరువవ్వాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని భగవంతుణ్ణి వేడుకున్నారు. సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలకు ఎలాంటి అవరోధాలు లేకుండా ఉండాలని స్వామివారిని కోరుకున్నట్లు పేర్కొన్నారు.
స్వామి పొట్లపల్లి ఆ హరహర మహాదేవుని అభిషేకం చేసుకొని హుస్నాబాద్ ప్రాంతం అంతా సస్యశ్యామలంగా ఉండాలి, సమృద్ధి వర్షాలు పడి పాడి పంటలతోటి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలన్న భగవంతుని ప్రార్థించినాం. ఏ సంకల్పం అయితే తీసుకొని ముందుకు పోతా ఉన్నానో గౌరవెల్లి ప్రాజెక్టు కూడా ఆ భగవంతుని ఆశీస్సులుండి వచ్చే శివరాత్రి లోపల కాలువలకు నీళ్లు వచ్చే విధంగా ఉండాలని ఆ భగవంతుని కూడా నా కృషికి తోడు ఆశీర్వచనంగా ఉండాలని ప్రార్థించుకుంటూ తప్పకుండా తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా భవిష్యత్తులో మిగిలిన సంక్షేమ కార్యక్రమాలు, జరుగుతున్న కార్యక్రమాలు ఎటువంటి విఘ్నాలు లేకుండా ముందుకు కొనసాగి ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండే విధంగా పరిపాలన కొనసాగించేటువంటి ఒక ఆశీర్వచనాన్ని కూడా ఇవ్వమని సందర్భంగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలని.